ఆ లాయర్ వాదించింది, ఈ లాయర్ వాదించింది, ఆ పాయింట్ ఈ పాయింట్, ఇప్పటికి కూడా ఇన్ని పేజీల తీర్పులు ఉంటాయి చూడండి, వంద పేజీలు, యాభై పేజీలు, రెండు వందల పేజీలు అంటారు.
అవును.
అంత తీర్పు ఇవ్వాలంటే ఒక రోజంతా గడుస్తుంది కదా.
హ్మ్. ఆ! అదంతా స్టడీ చేయాలి కదా! హ్మ్. హ్మ్.
వీళ్ళకి చిన్న తేడా వచ్చిందా పైకోర్టులో మందలింపులు, ఏందా మ్యాజిస్ట్రేట్ అంటారు.
అవును. అదే కదా!
కాబట్టి ఫ్రేమ్ చేసి ఇవ్వాలంటే నిజంగా వాళ్ళు ఇరవై నాలుగు గంటలు నిద్దట్లో కూడా తీర్పులే వస్తాయి అనుకుంటారు, నోట్లో నిద్దట్లో కూడా అయ్యే వస్తాయి అనుకుంటా, ఏ పాయింట్ వాడాలి ఏం వాడాలి అన్నటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కుటుంబానికి ఏమాత్రం స్పెండ్ చేయలేరు పాపం.
అవును.
నిజంగా జీవితంలో నరకం అనుభవిస్తున్న వాళ్ళు ఎవరున్నారంటే అతి తక్కువ జీతంతో అతి ఎక్కువ కష్టపడుతున్నది మ్యాజిస్ట్రేట్లే.
హ్మ్.
ఆ మ్యాజిస్ట్రేట్ల మీద వీళ్ళు ప్రెషర్ చేసేస్తున్నారు.
హ్మ్.
ఏదన్నా అంటే పైన ముందు దోషులు.
హ్మ్.
ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుందంటే, ఒక కలెక్టర్ ఉంటాడు, ఎమ్మెల్యే ఏదో పని చెప్తాడు, కలెక్టర్ కాదన్నాడు, అది కుదరదండి రూల్స్ ప్రకారం అన్నాడు.
హ్మ్.
సీఎం వస్తాడు, సీఎం ఎదురుగుండా ఎమ్మెల్యే ఏం చేస్తాడు, ఆ పాయింట్ ఎత్తకుండా కలెక్టర్ సంబంధించిన ఇంకో లోపాన్ని ఎత్తి చూపెట్టి పెదం చేసేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కలెక్టర్ మందలింపుకు గురవుతాడు. ఆ తర్వాత ప్రభుత్వం దగ్గర అతనికి పట్టు ఉండదు, నిదానంగా అతన్ని చులకనగా చూడటం ప్రారంభమవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ పరిస్థితి తమకు రాకూడదు అనుకుంటారు వీళ్ళు ఇక్కడ మ్యాజిస్ట్రేట్.
హ్మ్. హ్మ్.
అందుకని ఆ సరే రిమాండ్ అంతే.
హ్మ్.
ఎప్పుడైతే హైకోర్టు సీరియస్గా తీసుకుని, ఇప్పుడు ఇదివరకు కూడా మీరు గుర్తుకు తెచ్చుకుంటే మొదటి ఏడాది రెండేళ్ల సందర్భంలో తెలుగుదేశం వాళ్ళ మీద కేసులు కానీ జనసేన వాళ్ళ మీద వీళ్ళ మీద పెట్టినప్పుడు.